నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పొంగూరు నారాయణకు మంత్రి పదవి రావడం చాలా ఆనందంగా ఉందని టీడీపీ మైనార్టీ నాయకుడు సయ్యద్ ఇక్బాల్ అన్నారు. ఆయన 52వ డివిజన్ రంగనాయకులపేటలో నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు అరాచక పాలనకు అంతమొందించి జగన్ కు బాగా బుద్ధి చెప్పారని ఆయన పేర్కొన్నారు.
నా పేరు సయ్యద్ ఇక్బాల్, తెలుగుదేశం పార్టీ నగర మైనార్టీ అధ్యక్షుడిని. ఈరోజు మన నెల్లూరు నగరంలో 30 సంవత్సరాల చరిత్ర తిరగరాసిన పొంగూరు నారాయణ గారు 72,498 ఓట్లతో ఈ నగర ప్రజలు బ్రహ్మరథం పట్టారు, ఓట్లేసి గెలిపించారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూటమికి 164 సీట్లు ఇవ్వడం చాలా అద్భుతమైన విజయం. ఈ విజయానికి ప్రతి ఒక్కరికి సలాములు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే మన నెల్లూరు నగరంలో ప్రజలందరూ కలిసి బ్రహ్మరథం పట్టారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అరాచక పాలన మేము గత 5 సంవత్సరాలు చూస్తుంటే ఇప్పుడు మనకి ఏ విధంగా అనిపిస్తుందంటే స్వాతంత్రం వచ్చినట్టు మనకి అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిశ్శబ్ద విప్లవాన్ని పాటిస్తూ ఈరోజు ఓటు ద్వారా నిశ్శబ్ద విప్లవం పూర్తి చేసి నిశ్శబ్ద విప్లవం పాటించి ఈరోజు స్వాతంత్రాన్ని సొంతం చేసుకున్నారు. అదేవిధంగా నెల్లూరు నగర ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా మన మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మనం ఏదైతే ర్యాలీ నిర్వహించామో 52వ డివిజన్, ప్రతి ఒక్క డివిజన్లో 54కి 54 ఓడిపోవడం జరిగింది లాస్ట్ ఎలక్షన్లో, కార్పొరేషన్ ఎలక్షన్లో. ఏ విధంగా ఇబ్బందులు పడ్డాం, కేసులు, అవమానాలు, బాధలు, ఎన్నో ఇబ్బందులు పడి ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించాం. ఈరోజు 52వ డివిజన్లో చరిత్ర సృష్టించాం. 900 ఓట్ల మెజారిటీతో ఇంతవరకు రంగనాయకులపేటలో తెలుగుదేశం పార్టీకి ఒక్క ఓటు మెజారిటీ లేని సందర్భం మనం చూసాం. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉనిందో రంగనాయకులపేటలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుడుచుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించిన ప్రతి ఒక్క కార్యకర్తకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎంతమంది అయితే ఈ పోరాటాన్ని కష్టపడ్డారో నాయకులైతే కానీ, కార్యకర్తలైతే కానీ, బూత్ కన్వీనర్లు కానీ, బిఎల్ఏలు కానీ, ఎన్ టీం కానీ, you team కానీ, ముఖ్యంగా మహిళా శక్తి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ 52వ డివిజన్ ప్రజలందరికీ ఎంతమంది అయితే తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టి ఓట్లేశారో వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.